హాయ్ ఎవ్రీవన్, రంజాన్ మంత్లో ఎక్కువగా ఇంట్లోనే సేమియాలు తయారు చేసుకుంటుంటాం. అది కూడా చాలా ఎక్కువ క్వాంటిటీలో తయారు చేస్తాం. ఇక ఈ సేమియా తయారీలో పెద్దవాళ్ళ దగ్గర నుండి పిల్లల వరకు అందరు కూడా హెల్ప్ చేస్తారండి. అందుకేనేమో ఈ సేమియాలు చాలా టేస్ట్గా ఉంటాయి. ఇక ఇంట్లోని ఈజీగా సేమియాలు తయారు చేసి ఈ సేమియాతో స్వీట్ కూడా చేస్తారండి. దీన్నే ఉబాలే మీఠే సేమియా అంటారు. ఇది రంజాన్లో తప్పకుండా వండుకుంటారు. తర్వాత ఇంటికి ఎప్పుడైనా అల్లుడు వచ్చినప్పుడు ఈ మిఠా సేమియా ఉండాల్సిందేనండి. తర్వాత ఎప్పుడైనా బ్రేక్ఫాస్ట్గా చేసుకుంటుంటాం. తర్వాత ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు చేస్తాం. ఇందులో బాగా నెయ్యి, కొబ్బరి తురుము, పంచదార, నెయ్యిలో వేయించిన జీడిపప్పులు వేసి చేస్తాం కాబట్టి ఈ సేమియాలు చాలా అద్భుతంగా ఉంటాయండి. జీవితంలో ఒక్కసారైనా తినాల్సిందే, అంత బాగుంటుంది. మరి మీరు కూడా చేసుకోవాలని ఉందా? లింక్ ఇస్తున్నాను, ట్రై చేయండి. మరి ట్రై చేసి మీకు ఇంట్లో ఎలా కుదిరాయో, మీకు ఎలా నచ్చిందో నాకు కామెంట్ చేస్తారు కదా. Thank you.